Hi, welcome to Kalyani world channel. ఇప్పుడు మనం విలేజ్ స్టైల్లో బొంబాయి చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత అందులో మనకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలేసి చిటపటలాడనివ్వాలి. ఇలా బాగా చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా చెక్క, లవంగం, పచ్చిశనగపప్పు కొంచెం, ఉద్దిపప్పు కొంచెం వేసి వేయించుకొని అందులోకి సన్నగా తరిగిన పచ్చిమిర్చి, టమోటా ముక్కలు వేసి వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత అందులోకే కాస్త జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇంగువ కొద్దిగా టేస్ట్ కోసం, ఇందులోకి కాస్త పసుపు వేసి బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత అందులోకి కొద్దిగా నీళ్లు పోసుకొని మనకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి హై ఫ్లేమ్లో ఉంచుకొని నీళ్లు బాగా మరగనివ్వాలి. ఇవి మరిగేలోపు మనం మరొక గిన్నె తీసుకొని అందులోకి కొద్దిగా శనగపిండి వేసి కొద్దిగా నీళ్లు పోసుకొని చేత్తో కలుపుకోవాలి. ఎందుకు చేత్తో అంటుంటానంటే ఉంటలు కట్టకుండా మనకి బాగా కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా బాగా కలిపి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నీళ్లు బాగా మరుగుతున్నాయి కాబట్టి మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి అందులోకి వేస్తున్నాము. ఇప్పుడు అందులోకి ఇంకాస్త నీళ్లు పోసి హై ఫ్లేమ్లో ఉంచుకొని బాగా మరగనివ్వాలి. నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి వేసుకోవట్లేదు. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొద్దిగా పైన కొత్తిమీరతో చల్లుకుంటే మన టేస్టీ టేస్టీ బొంబాయి చట్నీ రెడీ. ఇది ఇడ్లీలకి, దోశలకి చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే please subscribe to my channel. Please like, share, comment, subscribe. Thank you for watching. Thank you.